ఆ నీళ్లు పోస్తూ ఉంటారు. ఆ కొంత నలుగు తీసుకొచ్చి ఆరు బయట ముగ్గులేస్తూ ఉంటారు. దీనివల్ల ఈ ముగ్గులు పిండి ఏం తింటాయి? చీమలు తింటాయి. తింటే ఈ యొక్క చీమలు తినడం వల్ల అమ్మవారికి తృప్తి కలుగుతుంది. వీడికి కూడా భూతదయ ఉన్నటువంటి వాడు, ప్రపంచంలో ఉండే సమస్తమైన రాశీభూతంలో ఉండేటటువంటి వాటిలన్నింటినీ కూడా సమానంగా చూడగలిగినటువంటి వాడని అమ్మవారు వాళ్ళని అనుగ్రహిస్తుంది. అనుగ్రహిస్తేనే వారి యొక్క దర్శనం, అమ్మవారి యొక్క దర్శనం మనకు జరుగుతుంది. మరి ఎలా ఈ యొక్క నక్షత్రాలు తెల్లవారుజామునే మన ఆకాశంలో చూస్తే కోటాను కోట్లు ఉంటాయి. మరి వాటిని ఎలా మనం దర్శనం చేయాలి అంటే, తెల్లవారుజామునే బ్రాహ్మీ ముహూర్తంలో ప్రతిరోజు కూడా ఉండేటటువంటి దేవతామూర్తుల్లో మనకి ముఖ్యంగా ఉత్తరాయణం, దక్షిణాయనం అని రెండు అయనాలు ఉంటాయి. రెండు కళ్ళు అన్నమాట, రెండు కళ్ళు అన్నమాట. ఇది సంవత్సరానికి. అలా ఉత్తరాయణంలో పెళ్లి చేసుకున్న వాళ్ళు, అంటే ఇప్పుడు మనం చేసుకున్నది ఉత్తరాయణం కదా, అలా పెళ్లి చేసుకున్న వాళ్ళందరూ కూడా తూర్పు, ఉత్తర, ఈశాన్య భాగాల్లో అమ్మవారిని దర్శనం చేయాలని, దక్షిణాయనంలో పెళ్లి చేసుకున్న వాళ్ళందరూ తూర్పు, ఆగ్నేయ, దక్షిణ భాగాల్లో అమ్మవారిని దర్శనం చేయాలి. అందుకంటే వాళ్ళు కూడా ఆయా కాలాల్లో అలా తిరుగుతూ ఉంటారు, వన్ ఎయిటీ డిగ్రీస్లో తిరుగుతూ ఉంటారు అన్నమాట. అలా తిరిగేటటువంటి దేవతామూర్తుల్ని మనం దర్శనం చేయాలి. అలా ఉండేవాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళ వాళ్ళ రూపం ఏమిటి అంటే, సమచతురస్రాకారంలో నాలుగు, త్రిభుజాకారంలో మూడు నక్షత్రాలు ఉంటాయి. ఈ కింద ఒక్క నక్షత్రం మాత్రం ఆరుతూ వెలుగుతూ ఉండే నక్షత్రమే అరుంధతి అమ్మవారు. ఇలా ఉండే ఎనిమిది నక్షత్రాలని కూడా ఏ దంపతులు దర్శనం చేస్తారో వారికి సద్గతులు తప్పక కలుగుతాయని చెప్పి శాస్త్రం ఉంది. అయితే మరి ఇవన్నీ కూడా జరిగే పనులేనా, ఇవన్నీ ప్రతిరోజు చ- చేయగలవా అంటే, దేవతలకు ఒక మాట ఉంది అన్నమాట. అమ్మవారికి నవరత్నాలతో పొదిగిన సింహాసనం మనం వేసి భక్తిగా లేకపోతే ఉపయోగం లేదు. కాబట్టి భక్తి అనేది దేవతల యందు చాలా ముఖ్యమైనటువంటి పాత్ర వహిస్తుంది. అందుకని మానసోత్తిష్ట హృదయాయై నమో నమః అని అమ్మవారి పేరు అన్నమాట. ఎవడైతే మనస్సు చేత పూజ చేయగలుగుతాడో, మనస్సు చేత దేవతలను దర్శనం చేయగలుగుతారో వాళ్ళు తప్పకుండా పునీతులవుతారని శాస్త్రం. కానీ ఎవరైతే మనస్సు చేత మాత్రమే ఇప్పుడు మనం అమ్మవారిని చూడాలి. పదహారు రోజుల అవకాశం ఉంటే తప్పకుండా బయటకు వచ్చి దర్శనం చేస్తే ఎంతమందికి, కొన్ని కోట్ల మంది ఉంటారు, వాళ్ళందరికీ కనిపించవు. కేవలం ఆ దంపతులకు మాత్రమే కనిపిస్తాయి. అప్పుడు అమ్మవారి యొక్క విశేషమైనటువంటి దృష్టి అదే. కాబట్టి అలా కనిపించింది అనే భావన చేత ఇప్పుడు చూసినట్టుగా భావన చేసి నమస్కారం చేయండి. అవకాశం ఉంటే పదహారు రోజులు బయటకు వచ్చి అలాగే నమస్కారం చేసి చూడండి. ఈ యొక్క చరిత్ర వినాలి. మనం ఇప్పుడు పెళ్లికి శుభలేఖలు వేస్తే ఈ బంధువులందరూ ఎలాగైతే వస్తారో, ఇలాగే మనం ఈ యొక్క శుభలేఖలు కానీ అమ్మవారికి పాలతో ఇచ్చే అర్ఘ్యాలంటే శుభలేఖలతో సమానం అన్నమాట. దేవత ఆహ్వానం చేసినట్టు ఈ పాలతో అర్ఘ్యాలు ఇవ్వాలి మూడు మార్లు. ఆ నీళ్ళు పట్టండి, దోశలు పట్టండి. ఓం సప్తర్షయ ప్రథమాం కృత్తికానారంభతీం పైకి విసరండి. యద్ధ్రువతాగం హరిణ్యః షట్కృత్తికా ముఖ్యయోగో వహం తేజమస్మాకమేధత్వష్టమి. ఓం ధ్రువక్షితిర్ధ్రువయో నిర్ధ్రువమసి ధ్రువతస్థితం త్వం నక్షత్రాణాం నేషాముపస్థే సోమ ఆధితః సోమోదదద్గంధర్వాయ గంధర్వోదదగ్నయే త్రయంచ పుత్రాగుస్థాదాదగ్నిర్మహ్యమథో ఇమాం. నమస్కారం చేయండి. మీ వైపు.
తర్వాత చూస్తారు లేదా, కంగారు పడకండి నాయన.
కానీ ఎటు చూసినా ఒక పిక్కు కొట్టేయి,
నీళ్ళు చెయ్యి చెయ్యి రాపారించకుండా కింద వదిలేయాలి.
ఎటు చూసినా ఒక పిక్ కొట్టేయి.
కడుక్కోవాలి కానీ చెయ్యి చెయ్యి రాపారించకుండా.
ఫోటోకి పోజ్ ఇచ్చినట్టు తీక.
ఇప్పుడు ఎందుకమ్మా నీళ్ళు? పాము అక్కడికైనా చేస్తాము, పట్టుకోండి. ఓం యా ఫలనీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పణీ బృహస్పతి ప్రసూతాస్థానో ముంచం త్వగుంహసః. నాకు ఇవ్వండి, దండం పెట్టండి. శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. అన్యోన్య దాంపత్య సిద్ధి ద్వారా శీఘ్రమేవ సుగుణానేవ సుపుత్రా ఫలావాప్తిరస్తు. సుగుణానేవ సుపుత్రా ఫలావాప్తిరస్తు. రెండు చేతులు రెండు చేతులతో దండం పెట్టండి. దీర్ఘాయుష్మాన్ భవ, శీఘ్రమేవ మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. లేచి నిల్చోండి. నేను చెప్పినటువంటి ఎనిమిది నక్షత్రాలు కూడా ఆకాశంలో తిరుగుతూ కనిపించాయి. తిరోగమనం అంటే తిరుగుతూ కనిపించే భావన చేత నమస్కారం చేయండి. ఇలా ఈశాన్యం వైపు చూసి నమస్కారం చేయండి ఇద్దరు కూడా. ఓం ధ్రువక్షితిర్ధ్రువజోనిర్ధ్రువమసి ధ్రువత స్థితం ధ్రువన్నక్షత్రాణాం ఏషాముపస్థే సోమ ఆధితః. అయినా వీడియో కెమెరా లైట్ ఆపుతావా? అయిందా? నీ పని అయినట్టేనా? బావమరిది
ఫోటో ఫోటో తీయండి రా. సొక్కు చూపించినాడు, ఫోటో తీయండి.
ఆయన ఆ జోడు తొడిగించు. మోకాలు మరి కూర్చో నువ్వు. ముందుకు రా నేను ఇలాగ ఇటు వచ్చేసి నేను
చూడు,
నేను లైట్ అండి.
గట్టి గట్టిగా తొడుగు, జారిపోగలదు బావా. గట్టి కొట్రా, జారిపోగలదు. ఫెవిక్విక్ లాగా ఉండిపోవాలా, ఫెవిక్విక్ ఫెవిక్విక్ లాగా ఉండిపోవాలి గట్టిగా.
బ్రో, లేకపోతే ఇటు సైడ్ అయినా వచ్చేదా నువ్వు?
రిలేషన్.
ఇటు సైడ్ అయినా వచ్చే కూర్చో అనయ్య. వదినా స్మైల్.
నెక్స్ట్ ప్రోగ్రామ్ ఏంటి? గూడుగా ఆడికి అప్పుడు పట్టుకోమని చెప్పి
ఒకసారి శ్రీరామ్ కళ్ళు మూసేస్తున్నావు. కూర్చో కూర్చో కూర్చో.
ఓ వాళ్ళకి నడవాలి పీకుతాను. ఎంతసేపు రా?
ఎంత తర్వాత నాకు తిట్టడానికి వాడు.
ఒడియే ఎన్ని దొరికితే అన్ని తర్వాత డిలీట్ చేసుకుందాం.
నాన్న ఇంకో షో తొలగించండి.
ఇంకో షో ఇంకో షో
మరేది?
ఒకటి తోడు కాపేతవా ఏట్రా?
మనీ మనీ
ఏయ్
అయితే మాకు చెప్తారు.
అలాగా అలాగా
రెండో తోడుగురా
మా ఊర్లో ఉందా
బావా.
తలగట అడగట్లేరా?
అడుగుతాను అడుగుతాను డబ్బులు.
అయిపోయింది.
అడగలేదు, ఉండి చెప్పు.
ఓకే వెళ్ళిపోండి అయితే.
లేదు లేదు లేదు.
వెళ్ళిపోయాడు.
చెప్పేసుకుని వెళ్ళవే.
దాశానారు రీలు సినో దాశానారా, అందుకే ముగ్గురు
డబ్బులు ఉండాలి మా డబ్బులు డబ్బులు
బామ్మది డబ్బులు ఎవరైనా అడుగుతారా?
అడగొచ్చు.
తప్పు కదరా.
తొడుగునప్పుడు తీసావు కదా తెలియదు అలాగే.
మా ఊరికి ఉందా
అక్క మేలు బావ మేలు.
పర్లేదు,
వేసిస్తే సూపర్.
జోరు అక్కడ లేదు మరి చిల్లర రూలా
అలాగా అలాగా. మనీ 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 చాలా టైం ఉంది మాకు.
టైం టైం లేదు, తెల్లారిపోతుంది.
బామ్మతో డబ్బులు
అలాగే అలాగే అయిపోయింది అయిపోయింది.
ఎప్పుడైనా
వాడు తీసుకెళ్ళిపోయాడు మరి ఇంకా.
బావా లే తెల్లారిపోతుంది లేరా,
డబ్బులు అడగండి ఎవరు
మీరు అడగవద్దు, మీరెందుకు అడగాల?
వెళ్ళిపోవాలి.
నువ్వే అలా అడుగుతావు.
అడగండి ఏమి ఎత్తవా సీనా?
వద్దు, ఎలాగేమని నేను మీరు అడగమని అను వస్తుంటే వెళ్ళిపోయండి.
అడగండి అడిగితేనే ఏమైనా అడగండి.
మీరు ఎవరికి అడగండి, అడగట్లేదు, మీరు అడగండి. మరి ఏ గొడుగు డబ్బులు ఇస్తే ఎంత ఇస్తారు ఎక్కడే చెప్పేమని.
అక్కడ కాదు, ఎక్కడ చెప్పాను. అక్కడికి వెళ్తే మరి అవ్వదు.
ఇక్కడే
ఎక్కడే ఎక్కడే
ఇచ్చేయాలి, అక్కడే అక్కడే
డబ్బులు ఎంత ఇస్తారు ఎక్కడే అడిగి.
అక్కడ కాదు, ఎక్కడే
అడిగిరా సీనా.
ఆ సీన్ చెప్తాడు, ఎంత చెప్తాడు?
అది కాదు బాబు, మా బావేనా?
పొడిగేస్తాం.
అయితే అదే
బావ డబ్బులు అడగడం మీద ఏమైనా సంబంధం చేసింది?
మరేటే
డబ్బులు అడిగితే తిరిగి ఇచ్చేయాలి కదా.
లేదు కదా
అక్క మేలే బావ మేలు, డబ్బులు
అది తీసుకొచ్చి.
అది ఏం తెలుస్తుంది ఇప్పుడు అక్క
ఎట్లారా వారు బావా? అక్క మేలే బావ మేలు, డబ్బులు ఎట్లారా మరేటి?
పర్లేదు.
మనం మనం
డబ్బులు అంతా చూడ.
పారా ఉన్నది కూడా తొడిగిరా ఏటి
పడులారా?
పర్లే పర్లే పర్లే, డబ్బులు తెంచి
ఏం అంత పని వద్దు.
మరేటే లేట్ చేసాను నువ్వు, బాగా కోపం వచ్చేద్ది.
డబ్బులు పర్లే పర్లేదు.
ఎంత
సరే అయితే కానీ మరి ఇంకా ఇక్కడ
కానించి కాదు,
ఏం డబ్బులు రా?
డబ్బులు నువ్వు ఇస్తే డబ్బులు కడతావా?
ఊలే తెల్లారి నుండి పొద్దుపోయింది నాకు ఉన్నాడు కదరా రాత్రి కూడా.
నువ్వు జోబీలు చేయండి, నువ్వు ఇస్తావు అనుకోండి రౌలన్నా మాకు.
చెప్పురా ఇద్దులే అక్కడికి వెళ్ళి.
అను ఏటొస్తుందో అనరు అడగండి.
అప్పా ఎత్తాలప్పా తొడిగే మిగిలింది.
సరే రేపు ఇంటికి వస్తాను కదా, వాడు చూసుకుంటాను.
లేవు ఇప్పుడే ఇక్కడికి వచ్చి మరి లెక్కలు తేరావు.
ఎక్కడ కాదు, కళ్యాణ మండపంలో నేను అడిగి సిద్ధం చేస్తాను.
బాబు గారు వదలలే.
ఎంత చెప్పే మరి.
ఏమో నమ్మకం
అనియా ఏదో చెప్పి నాన్నగారికి చెప్పు.
అయ్యా
తొడిగే
పది రూపాయలు
ఎంత చెప్పేయండి.
బావా.
అవుతుంది అవుతుంది అది.
ఇంకో చూసి చేతులు
ఏయ్
అక్క, నీ రిక్వెస్ట్ వద్దు అక్క ఇప్పుడు.
మాట్లాడరా.
అమ్మా చెప్పా
మీరు పని అక్కడ
చెప్పి చెప్పి
పళ్ళ కొంత వేటే బావకి ఇప్పుడే సపోర్ట్ చేయాలి నువ్వు.
ఇప్పుడు
ఇప్పుడు నుండే ఇప్పుడు నుండే తమ్ముడు చూడురా కొంచెం అన్నాను నువ్వు,
అలాగే అలాగే.
నువ్వు ఎలాగో వస్తావు.
అడుగురా అనకూడదు. చెప్పు
రేపు ఎంత వస్తుందో చెప్పు. మనీ వేసి ఇంకో
డబ్బులు అక్క.
ఫోన్ పే చేసింది రా.
ఆ పిల్ల అక్కర్లేదు, మాకు అక్కర్లేదు. మీ ఊరికి వద్దు.
నీళ్ళు వండవమ్మ మా బాబులకి.
పద అక్కడ ఎత్తులే.
షూ సంవత్సరం ఓడింది చెప్తాను.
ఆడేటి ఇచ్చింది ఆ కథలు అంటున్నాడు.
ఏ నాన్న
ఏది ఎత్తాంరా?
జయ
డబ్బులు చెప్పి అదే అక్కడ ఇస్తారు అయ్యా.
చెప్పమంటే అక్కడికి వెళ్ళిన తర్వాత డబ్బులు అంతా ఫిక్స్ అయితే అక్కడికి వెళ్ళి మాట్లాడు.
బాబే తేల్చేది, బాబా అక్కర్లేదు.
బావ ఏట్రైతా
అది అలాగే డబ్బులు
కదా ఎంత ఎత్తారు చెప్తే మేము చూడోడికి
కాదు
పెద్ద బాబుకి ఏమంటారు?
కాదురా.
చూడు మీకు
కాదు, ఎంత కావాలని అడిగావు నువ్వు?
మనిషికి పదివేలు
పదివేలు కావాలన్నామండి.
పదివేల వాళ్ళ ఆడపిల్ల మీ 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 పిల్లకి పట్టులు పెట్టిందిరా, పాతిక వేలు అడుగుతారు వాళ్ళు.
అను. అది
అక్కడితో అయిపోలేదు,
ఈయన ఇచ్చిన బట్టి మేము అక్కడ బేరం ఆడతాం కదా.
అయితే మీ బావకు మీరే
అక్కడ ఎక్కడితో అయిపోదు. ఎంత ఇస్తుందో డబ్బులు ఇచ్చేయాలి.
అంటే పది పదివేలు అడిగేమంత అది ఎంత ఇచ్చలేదు కదా బాబు.
అదే అదే వాళ్ళు ఎంతకన్నా తీసుకోండి పర్లేదు, కానీ డబ్బులు ఇచ్చేయాలి మళ్ళీ నేను.
వాళ్ళు బేరం ఆడుతారు కదా. పులుసు డబ్బులు మరి
డబ్బులు
వేసి వేసి వేసి
శుభ శుభ సరదా అయిపోయింది, టైం అయిపోయింది.
బాబు కొంచెం వెనక్కి.
సరదాకి
పొడి చేసేయండి నాది.
సరదా
సరదానే మరి, కాకపోతే నిజం కావాలా అంటే
వీడికి కావాలా వచ్చి వచ్చి అంటే లైటింగ్ ఉండాలా?
ఎనిమిదో నెలలో
బ్యాక్ సైడ్ లైటింగ్ అండి.
అది కెమెరా షేక్ కాకుండా స్టేబుల్కి తీయు. లైటింగ్ ఎలాగ ఉంటుంది ఉన్నా లేకపోయినా.
బాబు గారు వదలరు, ఎక్కడ వాడు క్లియర్ చేయించాడు.
మరి పెళ్ళయ్యే లోపల ఎవరి డబ్బులు వాళ్ళకి ఇచ్చింది పర్లేదు.
నేను ఇటు మంచిగా ఉన్నా. ఆన్ చేసావా? తీరా కాన్వర్జేషన్ అంతా. ఇప్పుడు తీ, ఇప్పుడు తీ. ఏ రోజైనా జూమ్ చేసి చూపించడానికి ఉపయోగపడుతుంది.
పని వంగరా నువ్వు
పర్లేదు చేస్తాను కదా.
బాహుబలి
మట్టి ముడేసి
ఏ సా రుద్రస.
బాబు కొంచెం వెనక్కి వచ్చి అమ్మా, కొంచెం వెనక్కి పదండి అమ్మా మీరు.
చూడమ్మా, పాలుగడ్డ చంపేస్తావు నువ్వు. పాలుగడ్డ రక్షణలో
లేకి ఇచ్చుడు, లేకి లేకి
నువ్వు వెళ్తావా? బ్రో సైడ్కి వచ్చి బ్రో బ్రో వెనక్కి రాను.
లేకి ఇచ్చుడు. ఒరు బావా ఇటు చూడండి రా, ఓరా చెయ్యటి చూడండి రా.
పట్టుకో రారా బాప్ప జై
డ్యాన్స్ లేసి మొక్కలు
అమ్మ ఇటు చూడు. ఏ అది సపోర్ట్ అంతే. ఇప్పుడు నచ్చినారు, బాగుంది, సూపర్,
శ్రీను బ్రో, సీనన్న
మంచి ఫోటో కొట్టు.
సీనన్న ఎటు వదిన
ఇంకా ముగ్గురు బామ్మర్దులు నలుగురు బామ్మర్దులు ఉన్నారు, ఇంకా వెనక ఒకడు ఉన్నాడు.
చూడరా.
ఆ?
ముగ్గురు వేసేయండి
శత్రుంతుష్టిమా భాగా ప్రజాపతేశ్వమ బ్రహ్మ విశ్వసర్వస్య ధనస్య ఛాయాస సర్వతో మా పాహి దండమితి.
నవ్వుండ నవ్వుండ.
ఆ గొడుగు అందించండి. నేను ఆ గొడుగు పట్టుకొని గొడుగు కర్ర అలా పట్టుకో అంతే.
ఆ.
దేవస్య త్వా సవితః ప్రసవేశ్వరో బాహుభ్యాం పుష్పహస్తాభ్యాం మాదదే అంతే.
సరే యాపటైతే ముగ్గురు పంచుకుందాం మనిషి పని.
అలాగా ఆ చెప్పులతో గొడుగుతో ఆ ముందు రోజు తీసుకురండి. కళ్యాణం ముందు ఆ చెప్పులు.
పట్టుకోండి రే, పట్టుకోండి, సీనుకులు కాట పట్టుకోండి, పట్టుకోండి.
నాకు తడిసిపోదు, పట్టుకోరా దాకా ఉండు నీకు లడ్డుగాల అన్నా ఎక్కువ వేయండి, తడిసిపోద్ది.
బావకు మరొద్దా అమ్మా?
బావ మారుదేవా
బావకొద్దా?
బావ కొన్ని కానీ మరి అలా అక్కే.
చిరు ఒరే
చాలు కానీ ఫోటోలో టైం అయిపోయింది, మేము బయలుదేరు.
నాన్న వెళ్ళిపోతున్నా నేనా?
ఆ?